ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియ త్వమాన్ నిరీక్ష శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూను సంహరమాం రక్ష శ్రియం దాపయమే ప్రభు. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, దక్షిణాయనం, కొన్ని పంచాంగాలలో ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, మంగళవారం. సూర్యోదయం 5:47, సూర్యాస్తమయం 6:50. tidhi సప్తమి రాత్రి 9:44 వరకు. నక్షత్రం పుబ్బ ఉదయం 6:22 వరకు. తరువాత ఉత్తర తెల్లవారుజామున 5:45 వరకు. varjam మధ్యాహ్నం 1:23 నుంచి 2:57 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుంచి 9:16 వరకు. మరలా రాత్రి 11:13 నుంచి 11:57 వరకు. అమృతకాలం రాత్రి 10:44 నుంచి 12:18 వరకు. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషం వివత్స్వత్ సప్తమి, అంటే సూర్యుడికి సంబంధించిన సప్తమి రోజు అనమాట. సప్తమి సామాన్యంగా సూర్యనారాయణమూర్తికి ప్రీతికరమైనది. విశేషించి ఈరోజు ఇంకా ప్రీతికరమైనది అనమాట. ఈయన్ని సూర్యుడిని ఆరాధించాలి, పూజించాలి. అదేవిధంగా ఎర్రటి పువ్వులతో సూర్యుని పూజించినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితాలు సిద్ధిస్తాయి. అలాగే పద్మాలు, గులాబీ రంగు పువ్వులు అవన్నీ కూడా పనికొస్తాయి. ఆయనకి నివేదన చేసేది మాత్రం వట్టి పాలతో, అంటే నీళ్లు పోయకుండా వండినటువంటి పాయసాన్ని నివేదన చేయాలి. తద్వారా ఉత్తమమైన ఫలితం సిద్ధిస్తుంది. రాత్రి వేళ భోజనం చేయకుండా ఉండడం శ్రేష్టమైనది. అదేవిధంగా ఈరోజు ప్రదోషకాలం కూడా ఉంది. అందుకని సాయంకాలం శివుణ్ణి ఆరాధించడం మంచి చేస్తుంది. ఈరోజు త్రిపుష్కర యోగం కూడా ఉందండి. అది ఉదయం 6:22 నుంచి రాత్రి 9:44 వరకు ఉంది. ఆ సమయంలో చేసేటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తూ ఉంటుంది కాబట్టి ఆధ్యాత్మికమైన కార్యక్రమాలను చేయవచ్చు, దాన ధర్మాధికారాన్ని చేయవచ్చు, పుణ్యకార్యాలన్నీ చేయవచ్చు. ఏ పనులైతే మళ్ళీ చేయడానికి ఇష్టంగా ఉంటుందో ఆ పనులన్నీ చేయవచ్చు. నేటి ఆణిముత్యం. విజయానికి మార్గం శ్రమ ఒక్కటే. ప్రశ్న సమాధానం నీలోనే ఉన్నప్పుడు సమస్య కూడా నువ్వు సృష్టించుకునేదే కదా.